అమ్మా పోలేరమ్మ, నా కొడుక్కి అదేదో క్యాన్సర్ అంటున్నారు. ఆపరేషన్ చేస్తేనే బతుకుతాడంట. ఆపరేషన్ చేపించే అంత డబ్బు నా దగ్గర లేకపోయే. నిన్ను నమ్ముకున్న వాళ్ళ కోరికలు తీరుస్తావంట కదా నువ్వు. నా కొడుకుని ఎలాగైనా బతికించు తల్లి. నీ మీదే భారం వేసి వెళ్తున్నా. జై పోలేరమ్మ తల్లి.
నాన్న, ఆకలిగా ఉంది నాన్న.
ఇక్కడే కూర్చో ఉన్నానా, తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
సరే నాన్న.
భయ్యా భయ్యా, ఏమైంది భయ్యా బాబుకి?
బాబుకి క్యాన్సర్ అన్న. 4 రోజుల్లో ఆపరేషన్ చేయకపోతే బాబు బతకడం కష్టం అంటున్నారు డాక్టర్స్. venkatagiri polerammaని దర్శించుకొని మన బాధలు చెప్పుకుంటే మన కోరికలు తీరుస్తుందని చెప్పారు. అందుకే చివరి అవకాశంగా అమ్మవారి దగ్గరకు వచ్చాను.
ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది భయ్యా?
5 లక్షలు సిద్ధం చేసుకోమన్నారన్న. ఇంత డబ్బు నాకు ఇచ్చారు. మీ సహాయానికి రుణం ఎలా తీర్చుకోగలనన్నా?
నేను చేసిన సహాయమే కావచ్చు, కానీ నీ బాధను నాకు తెలిసేలా చేసి నీకు సహాయం చేసింది అమ్మవారు. ఇదంతా అమ్మవారి లీల.
మీరు ఒక ముస్లిం అయ్యుండి పోలేరమ్మవారిని నమ్ముతున్నారు. మీది చాలా గొప్ప మనసు అన్న.
మన మతాలు వేరు కావచ్చు భయ్య, కానీ మన నమ్మకం ఎప్పుడూ ఒకటే. అన్నదమ్ముల మాదిరి కలిసి జరుపుకుంటాం వెంకటగిరి జాతర. ఈసారి బాబుతో క్షేమంగా మీరు రావాలి. బాబు జాగ్రత్త.
నిన్ను నమ్ముకున్నందుకు ఈ రూపంలో చాదుకున్నావా తల్లి. జై పోలేరమ్మ తల్లి.
జై పోలేరమ్మ తల్లి.
venkatagiri poleramma jathara కేవలం ఒక సాంప్రదాయమే కాదు, హృదయాల్ని కలిపే మహాశక్తి.
జై పోలేరమ్మ తల్లి.